హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కనుక మన దేశీయ మార్కెట్ని గమనించినట్లయితే, మేజర్గా గమనించినట్లయితే కనుక ఆర్బీఐ ఎంపీసీ మానిటరింగ్ పాలసీ ఏదైతే ఉందో ఈ మీటింగ్ నేపథ్యంలో స్టాక్ మార్కెట్లు అయితే ఫ్లాట్గా మొదలవడం జరిగింది. ఆ ఫ్లాట్నెస్ అనేది చివరిదాకా కొనసాగిస్తూనే ఉంది. ఎందుకంటే ఇన్వెస్టర్లు ఆశించిన స్థాయిలో అయితే వడ్డీ రేట్లపై తగ్గింపుపై రకరకాల అంచనా ఉండటంతో అప్రమత్తంగా ఉన్నారు. దీంతో పాటు ఎటువంటి వడ్డీ రేట్లు అయితే తగ్గించడం జరగలేదు. ఏదైతే రెపో రేట్ ఉందో 6.5ని సేమ్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది 4-2 ఓటింగ్ రేషియోలో అయితే. సో ఎటువంటి మార్పులు అయితే జరగలేదు. కానీ సిఆర్ఆర్ రేషియో మాత్రం 50 బేసిస్ పాయింట్ మేర తగ్గిస్తున్నట్లుగా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దీని రిలేటెడ్గా బ్యాంక్ సెక్టార్కి బాగా ప్రాఫిట్గా అది నిలవటం జరిగింది. అది కూడా రెండు దఫాలుగా 25 BPS 25 BPS point మేర తగ్గించే అవకాశాలు ఉన్నాయని కూడా తెలియచేయడం జరిగింది. సేమ్ ప్రస్తుతం ఆ టైంలో ఓపెనింగ్ సెషన్లో +4 పాయింట్స్తో ఉన్నా కూడా అక్కడక్కడ నెగిటివ్ పాజిటివ్ మధ్య చివరి దాకా మార్కెట్లు అయితే నిఫ్టీ 50 రిలేటెడ్గా కానీ సెన్సెక్స్ రిలేటెడ్గా కానీ వెళ్తూ ఉన్నాయి. మేజర్గా IT media షేర్లలో సెల్లింగ్ ప్రెజర్ అయితే కనపడింది ఈ ఆర్బీఐ మానిటరీ పాలసీ రిలేటెడ్గా. FMCG, metal, consumer durables, ONG అలాగే మిగతా రంగాల్లో అయితే బయ్యింగ్ సందడి అయితే కనపడటం జరిగింది మేజర్గా గమనించినట్లయితే. ఈ వారంలో లాస్ట్ రోజు చూసుకున్నా కూడా చివరి రోజు వారాంతానికి ఫ్లాట్గా ముగియటం జరిగింది. సేమ్ యథాతథంగా ఉంచినట్లుగా ఆర్బీఐ రెపో రేట్లో కూడా ఇన్వెస్టర్లు నిరుత్సాహపడినట్టుగా కూడా సరిగ్గా కనిపించకపోవటం, ఎందుకంటే ఆల్రెడీ ఊహించిందే తగ్గియకపోవచ్చు అనేది కూడా. సో సూచీలు రోజంతా కూడా కన్సాలిడేషన్ జోన్లోనే కొనసాగడం జరిగింది. ఫైనల్గా సెన్సెక్స్ వచ్చేసరికి 56 పాయింట్ల నష్టంతో 81,709 వద్ద ముగిసింది. అలాగే నిఫ్టీ 30లో కానీ 50లో కానీ 24,677 వద్ద అయితే స్థిరపడటం జరిగింది. ఆటో మెటల్ షేర్లు అయితే లాభపడ్డాయి. బ్యాంక్, ఫైనాన్స్, IT షేర్లు స్వల్పంగా నష్టపోవడం జరిగింది. ఫైనల్గా గమనించినట్లయితే నిఫ్టీ 50 వచ్చేసరికి ఫ్లాట్గా క్లోజ్ అయ్యి 30 పాయింట్స్ నెగిటివ్లో 24,677 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఈరోజు టాప్ గైనర్స్ రిలేటెడ్ గమనిస్తే Tata Motors, Bajaj Auto, Axis Bank, BPCL, Doctor Reddy's నిలిచాయి. అలాగే టాప్ లూజర్స్లో Adani Port, Cipla, Bharti Airtel, HDFC Life, IndusInd Bank అయితే టాప్ లూజర్స్గా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ కనుక సెక్టోరియల్ వైజ్ గమనించినట్లయితే ఆర్బీఐ రెపో రేట్ వల్ల బ్యాంక్ రిలేటెడ్గా నిఫ్టీ నెగిటివ్ 94 పాయింట్స్, అలాగే ఆటో 224 పాయింట్స్ అయితే లాభపడటం జరిగింది. మెయిన్గా ఎఫ్ఎంసీజీ అయితే 139 పాయింట్స్, 114 పాయింట్స్తో మెటల్ లాభం జరిగింది. మిగతావన్నీ కూడా నష్టాల్లో అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. కన్జ్యూమబుల్ డ్యూరబుల్స్ 454 పాయింట్స్ అయితే పాజిటివ్గా క్లోజ్ అవ్వడం జరిగింది. అదే కనుక ఈరోజు కనుక ఎఫ్ఐఎస్ డేటా కనుక గమనించినట్లయితే నెగిటివ్లో అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. బై వాల్యూ వచ్చేసరికి 12,000 క్రోర్స్, అలాగే సెల్ వాల్యూ వచ్చేసరికి 13,844 క్రోర్స్. నెగిటివ్గా అయితే 1830 క్రోర్స్ వరకు, 1830 క్రోర్స్ వరకు ఎఫ్ఐఎస్ అయితే సెల్ సైడ్ అయితే ఉండటం జరిగింది. ఇది వోల్టాలిటీగా క్లోజ్ అవడానికి కూడా మార్కెట్ ఒక రకంగా కారణంగా చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి యూఎస్ ఎకనామిక్ డేటాను గమనించినట్లయితే initial jobless claims for the week ended November 30th వరకు 2.24 lakhs అయితే సబ్మిట్ చేసినట్టు చెప్పారు. అది ప్రీవియస్ వీక్తో కంపేర్ చేసుకుంటే 2.13 lakhs దానికన్నా ఇంక్రీజ్ అయితే అవటం జరిగింది జాబ్లెస్ క్లెయిమ్స్ రిలేటెడ్గా. ఆర్బీఐ మానిటరీ పాలసీ రిలేటెడ్గా అవుట్కమ్ కనుక గమనించినట్లయితే ఆర్థిక వ్యవస్థలోని ప్రతి విభాగాన్ని కూడా ప్రభావితం చేసే ద్రవ్య విధానం ముఖ్యమైనదిగా తెలియజేయడం జరిగింది. వాళ్ళ ప్రయత్నం కూడా అనువైన ద్రవ్యోల్బణం లక్ష్య ప్రమేయం వరకు అనుసరించడం ముఖ్యంగా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే ఏదైతే రేట్స్ ఉన్నాయో స్థిరత్వంగా వాళ్ళకి ఇవ్వడం అనేది ఉద్దేశపూర్వకంగా ఆదేశించడం జరిగిందని, ప్రజలకు ముఖ్యమైన ధర స్థిరత్వం, వ్యాపార స్థిరత్వం ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే ఎదుగుదల కూడా చాలా ముఖ్యంగా కూడా వీటిలో తెలియజేయడం జరిగింది. ద్రవ్యోల్బణం యొక్క చివరి మైలు దీర్ఘకాలం మరియు కష్టతరమైనదిగా లాంగ్ టర్మ్ ఉండాలి, అలాగే సేమ్ ప్రొలాంగ్డ్గా ఉండాలి, అలాగే ఆర్డ్యూఎస్ కష్టతరమైనదిగా మారుతుందిగా కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ బీకేఎస్ నిరంతరమైన కొత్త అనిశ్చితి ప్రకృతి దృశ్యాన్ని అనుగుణంగా ఉంటాయని, వృద్ధిలో ఇటీవలి మందగమనాన్ని ఎంపీసీ మానిటరీ పాలసీ గమనించిందని, ఏదైతే గ్రోత్ ఉందో దాని రిలేటెడ్గా అయితే మందగమనం కనబడుతున్నట్లుగా తెలియజేయడం జరిగింది. దీని రిలేటెడ్గా కూడా ఎటువంటి రెపో రేట్ అయితే డిక్లైన్ చేయడానికి అవకాశం లేకుండా పోయినట్లుగా తెలియజేయడం జరిగింది. అలాగే అక్టోబర్ మార్చిలో వృద్ధిని నిలకడగా ఉంటుందని అంచనా వేస్తున్నట్లుగా వాళ్ళు తెలియజేశారు. అలాగే ఫుడ్ రిలేటెడ్గా ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా గమనిస్తే ద్రవ్యోల్బణం ఒత్తిళ్లు అక్టోబర్ డిసెంబర్ కొనసాగే అవకాశం కూడా ఉంటుందని, ద్రవ్యోల్బణం జనవరి మార్చిలో మాత్రమే సడలించడం ప్రారంభమవుతుందనేది కూడా తెలియజేయడం జరిగింది. ఒకవేళ కుదిరితే జనవరి నుంచి మార్చిలో ఏమైనా అవకాశం ఉంటుందని, అలాగే గ్రోత్ అవుట్లుక్ కూడా దగ్గరగా పర్యవేక్షిస్తున్నట్లుగా వాళ్ళు అవసరం ఉందనేది కూడా inflation of cool down on seasonal హార్వెస్ట్లో కూడా తెలియజేస్తున్నట్లుగా వీళ్ళు తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి afcons infrastructure గురించి మాట్లాడుకుంటే ఢిల్లీ మెట్రో ఫేజ్ 4లో ఏదే మెట్రో రైల్ కార్పొరేషన్ డిఎంఆర్సి కోసం afcons infrastructure పొడవైన టన్నలింగ్ డ్రైవ్ని అయితే పూర్తి చేసినట్లుగా అయితే వీళ్ళు అప్డేట్ ఫైలింగ్స్కి ఇవ్వటం జరిగింది. యుఎస్లో ఏవిట్ సిమ్యులేషన్తో ఎంఓయూపై సంతకం చేయడం ద్వారా జెన్ టెక్నాలజీస్కి 3% పైగా లాభం వచ్చినట్లుగా లాభపడింది. అదేవిధంగా మెయిన్ కారణం వచ్చేసరికి ఎంఓయు సంతకం ఏవిటి సిమ్యులేషన్తో అయితే యుఎస్ రిలేటెడ్గా అయితే ఎంఓయు కుదుర్చుకున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ చేశారు. ప్లస్ 3% వరకు ఇంక్రీజ్ అవడం జరిగింది స్టాక్ ఈ అప్డేట్ తర్వాత. నెక్స్ట్ L&T రిలేటెడ్గా గమనించినట్లయితే కంపెనీ జారీ చేయబడిందని 7.19% వార్షిక వడ్డీ రేటుతో 1500 కోట్ల విలువైన 1,50,000 నాన్ కన్వర్టబుల్ డిబెంచర్లను అయితే కేటాయించిందని తెలియజేయడం జరిగింది. సో దీని రిలేటెడ్గా వార్షిక వడ్డీ వచ్చేసరికి 7.19% అయితే కంపెనీ ఇష్యూ చేస్తున్నట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా Indus towers గురించి మాట్లాడుకుంటే మేనేజ్మెంట్ ద్వారా అయితే అనుకూలమైన వ్యాఖ్యలు రావటం జరిగింది. నిన్న వొడాఫోన్ ఐడియా రిలేటెడ్గా 3% సెల్స్ రిలేటెడ్గా వడాలియాగా తన మొత్తం గత బకాయిలను అయితే Q4 financial year 25 నాటికి లేదా ఏదైతే 26 ప్రారంభంలో అయితే క్లియర్ చేస్తుందని ఆశిస్తుందని తెలియజేయడం జరిగింది. ఇది ఫైనాన్షియల్ ఇయర్ 25 కోసం డివిడెండ్ ప్రకటన యొక్క అవకాశాన్ని కూడా పెంచుతున్నట్లుగా తెలియజేశారు. రుణాన్ని తిరిగి చెల్లించే ప్రణాళికలు లేవు, ఎందుకంటే ఇది ప్రస్తుత పరపతిలో సౌకర్యవంతంగా ఉంటుందని మరియు అందువల్ల అదనపు నగదు వాటాదారులకు తిరిగి ఇవ్వబడుతుందని కూడా తెలియజేశారు. H2 versus H1లో టవర్ రోల్ అవుట్లు ఎక్కువగా ఉంటాయని, ప్రస్తుతం పట్టణ ప్రాంతాల్లో విడుదల చేయబడుతుందని కూడా తెలియజేశారు. మరియు తాజా క్యాపెక్స్ తక్కువగా ఉంచడం ద్వారా ఐడిఏని రెండవ అద్దెదారుగా జోడించడానికి ఇండస్ టవర్ ఫుట్ ప్రింట్ అందుబాటులో ఉంటుందని కూడా తెలియజేయడం జరిగింది. ఇదే కాకుండా 7 to 8% tower పునరుద్ధరణలు ప్రతి సంవత్సరం వస్తున్నాయని, ఫైనాన్షియల్ 27లో పెద్ద మొత్తంలో ఇంకా ఎక్కువ మొత్తంలో ఆశించబడతాయని వచ్చే అవకాశం ఉందని కూడా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. టోరెంట్ పవర్ రిలేటెడ్గా గమనిస్తే క్యూఐపి ద్వారా 3,500 కోట్లను సమీకరిస్తున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క షేర్ వచ్చి 1,503 రూపాయల చొప్పున 2.32 కోట్ల షేర్లను అయితే కేటాయిస్తున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి sarveshwara foods రిలేటెడ్గా సుమారు 5,330 350 మెట్రిక్ టన్నుల బాస్మతి రైస్ ఏదైతే ఉందో విలువ చేసే ఎగుమతి ఆర్డర్ను సురక్షితంగా చేస్తున్నట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ ఇచ్చారు. అలాగే సిఫోల్ ఎల్ఎల్సి యుఎస్ఏ నుండి 498 మిలియన్ రూపాయల వాల్యూ గల ఆర్డర్ని అయితే వీళ్ళు చేస్తున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మారుతి సుజుకి రిలేటెడ్గా జనవరి 2025 నుండి అయితే 4% ప్రైజెస్ని అయితే వీళ్ళు ఇంక్రీజ్ చేస్తున్నట్లుగా నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేయడం జరిగింది. సో జనవరి మంత్ నుంచి వాళ్ళ వెహికల్స్ మీద అయితే 4% ధరనైతే పెంపుదలనైతే ఆమోదం చేసినట్లుగా ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి sambadhana mother son. ఇది వచ్చేసరికి ఆటో కాంపోనెంట్స్కి సంబంధించిన కంపెనీ. జపాన్ ఆధారిత అట్సుమిటెక్ 57 మిలియన్ డాలర్ల కొనుగోలును అయితే చేయడానికి అట్సుమిటెక్లో పోస్ట్ అక్విజిషన్ కంపెనీ 95% అయితే కలిగి ఉంది. సో దాని తర్వాత వీళ్ళు అక్విజిషన్ రిలేటెడ్గా అయితే 57 మిలియన్ డాలర్లకైతే బై చేస్తున్నట్లుగా వీళ్ళు తెలియజేయడం జరిగింది. ఇందులో హోండా మోటార్స్ కూడా 5% కలిగి ఉంది వాటాని. సో అస్టుమిటిక్ అధిక ఖచ్చితత్వ యంత్ర భాగాల ఉత్పత్తిలో ఉంటుందనేది కూడా వీళ్ళు తెలియచేయడం జరిగింది ఫైలింగ్స్లో. నెక్స్ట్ వచ్చేసరికి Perumal Pharma Limited రిలేటెడ్గా ఆర్మ్ 4,07,400 డాలర్ల కోసం వెట్ డీసీతో సెటిల్మెంట్ ఒప్పందంపై సంతకం చేసుకుంది. ఏదైతే ఉందో వాళ్ళ సెటిల్మెంట్ ఒప్పందం మీద అయితే సంతకం ఎంఓయూ చేయడం జరిగింది. సేమ్ దీన్నే ఎక్సైజ్ ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి కల్పతరు ప్రాజెక్ట్స్ ఇంటర్నేషనల్ రిలేటెడ్గా కంపెనీ 21.74 బిలియన్ రూపాయల విలువైన ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.